లోపల కొన్నేమో పతాక శీర్షికలు, కొన్నేమో లోపల బయట.
మాజీ ఎమ్మెల్యే, పీసీసీ అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయం
ఈ ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఎకరాల భూమిని
శనివారం గాంధీ భవన్
ప్రైవేట్ వ్యక్తులకు ధారాదత్తం ధారాదత్తం చేసి ఆల్రెడీ ఇప్పుడు దాన్ని ఏదో రెగ్యులరైజేషన్ ట్రాన్స్ఫర్మేషన్ పేరు మీద ముప్పై పర్సెంట్ ఫీజు వసూలు చేసి మొత్తం తొమ్మిది ఐదు లక్ష ఐదు ఐదు లక్షల కోట్లు ఐదు వేల ఐదు లక్షల కోట్ల రూపాయలు ఐదు లక్షల కోట్ల రూపాయల భూమిని కాజేయడానికి, ఐదు లక్షల కోట్ల విలువ గల భూమిని కాజేయడానికి ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రభుత్వంలో కూడా లేరు, అయినా వాళ్ళ పేరు తీసుకొని వాళ్ళందరి కొరకు ఈ భూమిని లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక నిరాధారమైన ఆరోపణ చేయడం జరిగింది కేటీఆర్ నిన్న.
లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సో అది ఇవాళ చాలా పత్రికలలో వచ్చింది. ఆయన మాట్లాడిన దాంట్లో ఏమాత్రం వాస్తవం లేనటువంటి, అన్ని ఊహాజనితమైనటువంటి, ఏమో అవుతుంది కావచ్చు అనేటువంటి, రేపేమో జరగబోతుందేమో అనేటువంటి చెప్పింది తప్ప ఇవాళ జరిగే విషయం ఇది, లేకపోతే ఇది జరిగింది అని చెప్పడానికి ఒక ఆధారం కూడా ఆయన చూపెట్టలేదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా కొన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ ఉన్నటువంటి ఒక ప్రభుత్వం పైన ఈ విధంగా ఇది ఇట్లా చేస్తే రేపు ఏమైనా జరుగుతుందేమో అనేటువంటి ఆరోపణ చేయడం ఇది హాస్యాస్పదం. ఇది ఎట్లా కనబడ్డదంటే, గవర్నర్ ఆయనకు అనుమతి ప్రాసిక్యూషన్కి అనుమతించిన తర్వాత మతి భ్రమించి తర్వాత ఒక నిరాశాపూరితమైన నిర్వేదంతో మాట్లాడినటువంటి ప్రేలాప ప్రేలా ప్రేలాపన అని చెప్పి మాత్రమే చెప్పవచ్చు తప్ప దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. మేము కూడా ఏదో ఒకటి చెప్పాలి కదా, రేపు గవర్నమెంట్ ఏమన్నా నా మీద చర్య తీసుకుంటే ఆ ఇష్యూను డైవర్ట్ చేయడానికి గవర్నర్ గారు ఇచ్చినటువంటి ఏదైతే అనుమతి ఉన్నదో దాన్ని ఆ ఇష్యూను పక్కకు మలపడానికి కావాలని ఆయన ఈ ప్రకారమైనటువంటి ఒక అభూత కల్పనను సృష్టించి వాళ్ళ పత్రికల్లో చాలా పెద్దగా, ఇతర పత్రికల్లో చాలా పెద్దగా, మరి ఎవరు చదివినా కూడా అది నిజమే కావచ్చు అని అనుకుంటారు. కాకపోతే ఈ అలవాటు వాళ్లకు ఉన్నది తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎవరికి లేదనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తాము. సిరిసిల్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కేటీఆర్, మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ బహుశా ఒక్కసారి గతాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఈరోజు దాదాపు ఐదు వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఒక సిరిసిల్ల నియోజకవర్గం లోపల ఆయన ఆయన అనుచరులు కబ్జా చేసిందని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నా. నేను ఆ ప్రాంత వాసునిగా, నేను కరీంనగర్ జిల్లా లోపల ఎమ్మెల్యేగా, ఆయన నియోజకవర్గం ఉండేటువంటి గంభీరావుపేట నివాసిగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఐదు వేల ఎకరాల భూమి ఇవాళ వాళ్ళ అనుచరులు కబ్జా చేసిండ్రు. అక్కడ వివిధ రకాలుగా ప్రభుత్వాధికారులను మోసగించి, మభ్యపెట్టి, భయపెట్టి, బెదిరించి వాళ్ళ అనుచరులు ఇవాళ అనేకమైనటువంటి అక్రమాలు చేసి ఇవాళ ప్రభుత్వ భూములు దాదాపు సిరిసిల్ల లోపల ఒక సిరిసిల్ల నియోజకవర్గం లోపల ఐదు వేల కోట్ల రూపాయల సారీ ఐదు వేల ఎకరాల భూములను వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. దీనికి ప్రత్యక్షంగా ఉదాహరణ ఏంటంటే, దాదాపు ప్రభుత్వము వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద నిజంగా కూడా అక్రమాలు జరిగినాయని చెప్పి విచారణ జరిపించినప్పుడు కలెక్టర్లు, తహసీల్దార్లు, ఆర్డీఓలు విచారణ జరిపితే ఈ ప్రభుత్వ భూమిని ఎవరైతే అన్యాక్రాంతం చేసుకున్నారో, ఎవరైతే ఆక్రమించిండ్రో అక్రమంగా, వాళ్ళందరూ కూడా దాదాపు ఆరు వందల ఎకరాల భూములను తిరిగి వాపసు ఇచ్చారు. ఇవాళ క్రెడిట్ టు the government. ఇవాళ మా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఈ దొంగతనం ఎన్నడైనా బయటపడుతుంది, దీనివల్ల ఇబ్బంది జరుగుతుంది అనేటువంటి భయంతో ఈ ఐదు వేల ఎకరాలలో ఆరు వందల ఎకరాల భూమిని ఆల్రెడీ గవర్నమెంట్ సరెండర్ చేశారు. అంటే ఒక మీటింగులు పెట్టి మీటింగులలో ప్రభుత్వం ద్వారా దగ్గర ప్రభుత్వం ద్వారా కబ్జా చేసినటువంటి భూములను మళ్ళా మేము ప్రభుత్వంకి అప్పచెప్తున్నాము అని చెప్పి ఇచ్చారు. మరి దీని ద్వారా అక్కడ జరిగినటువంటి అవినీతి, అక్కడ జరిగినటువంటి భూ కుంభకోణం ఎంత జరిగిందో ఆలోచన చేయవచ్చు. తర్వాత అనేక మంది ఒకవేళ అట్లా చేయనటువంటి వాళ్ళ మీద చాలా మంది మీద ఇవాళ క్రిమినల్ కేసులు పెట్టి చాలా మంది జైలుకు పోయారు, జైళ్ళ నుంచి బెయిల్ కూడా తెచ్చుకున్నారు. వాళ్ళందరూ టీఆర్ఎస్ నాయకులు మాత్రమే కాకుండా కేసీఆర్ యొక్క చాలా అతి సన్నిహితమైనటువంటి అనుచర బృందం అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అటువంటి కేసీఆర్ మరి వాళ్ళు ఇవాళ హైదరాబాద్లో కూర్చుని యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉత్తానే జేబుల నుంచి తీసేవనుకో పారేసినట్టు ఆయన, నేను ఇవాళ లై డిటెక్టర్ లై డిటెక్టర్ కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తా. లై డిటెక్టర్ ఎందుకు నీకు? అసలు నువ్వు చెప్పలేదు ఇదివరకు యాభై నాలుగు కోట్ల రూపాయలు అవును నేనే ఇవ్వమని చెప్పినా నువ్వే చెప్పినటువంటి రికార్డ్ ఆల్రెడీ ఉన్నది, వాళ్ళ దానికి లై ఎందుకు డిటెక్టర్ ఎందుకు? యాభై నాలుగు కోట్ల రూపాయలు ఉత్తరే తీసి ప్రభుత్వం నుంచి నువ్వు చెప్పి అరవిందరావుకు నేను చెప్పినా ఆయన ఇచ్చేసిందంటే మీ తాత జాగీరా, లేకపోతే మీ పాకెట్ మనీ అది, లేకపోతే ప్రభుత్వం ఉన్నదా, ప్రభుత్వం మీదేనా? ఇదేమో నైజాం చక్రవర్తి రాజు కూడా తన మంత్రుల ద్వారా తన ఆర్థిక వ్యవస్థ ద్వారా దాన్ని దాన్ని వినియోగం చేస్తారు తప్ప నీవోలే బహుశా నైజాం చక్రవర్తి కూడా ఇట్లా చేస్తుంటాడని నేను అనుకోను. అటువంటిది ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మరి ఇవాళ బదనాం చేయడానికి ప్రభుత్వంలో నీ మీద వచ్చినటువంటి ఆరోపణలను, నీకు వచ్చినటువంటి ప్రాసిక్యూషన్ అనుమతిని వాళ్ళ దాని దాని యొక్క ఇష్యూను పక్కదారి పట్టించడానికి వాళ్ళ నువ్వు ఈ మాట మాట్లాడను. కాకపోతే ఇలా రెండు విషయాలు నిన్న శ్రీధర్ బాబు గారు కూడా చాలా డీటెయిల్గా ఈ విషయంలో కూడా చెప్పడం జరిగింది. ఆయన తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు అని కేటీఆర్ చెప్పిండు. నిజానికి తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు తొంభై రెండు ఎకరాలు అది నిజమే కావచ్చు, కానీ అందులోపల నాలుగు వేల ఏడు వందల నలభై ఎకరాలు మాత్రమే ఇవాళ ప్రభుత్వము మొన్న తీసుకున్నటువంటి ఇది నిర్ణయం ప్రకారంగా దీన్ని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నది. కానీ తొమ్మిది వేల ఎకరాలు అనేటువంటిది కాదు. ఈ తొమ్మిది వేల ఎకరాలలో మిగతా ఐదు వేల ఎకరాలు రోడ్లకు, మోరీలకు, మన నాలాలకు, కన్స్ట్రక్షన్లకు, దానికి దీనికి ఆల్రెడీ పోయింది. అది పోంగ మిగిలిన నాలుగు వేల ఎకరాలు మాత్రమే వాళ్ళ వల్ల మొన్నటి తీసుకున్నటువంటి క్యాబినెట్ నిర్ణయం లోపల అది చర్చ జరిగింది. దాని ప్రకారంగానే అది చేసింది. ఇకపోతే ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం చేసింది ఏంది అసలు? ఇప్పటికి కూడా చాలా మందికి ఇక్కడ అర్థం కాకుండా ఇవాళ పత్రికలలో నిజంగానే మోసం చేసిండు, నిజంగానే మోసం చేసిండు అంటే అవును కావచ్చు, తొమ్మిది ఐదు లక్షల కోట్లు కాకపోతే కొన్ని లక్షల కోట్లు అయితే కావచ్చు, ఏం లేదు ఎట్లా మాట్లాడతారు కేసీఆర్ అనుకునేటువంటి అవకాశం, కేటీఆర్ అనేటువంటి అవకాశం ఉన్నది. అందుకే నేను సిరిసిల్లలో జరిగినటువంటి కుంభకోణం చెప్తాను. వీళ్ళకి అలవాటు. ఇవాళ హైదరాబాద్ చుట్టూరుగా లక్షలాది ఎకరాలు ఇవాళ కుంభకోణం అన్ని భూములను కబ్జాలు చేసి తమ తమ పేరు మీద, తన తమ అనుచరుల పేరు మీద, కుటుంబ సభ్యులు అందరూ కలిసి మొత్తం లక్షలాది ఎకరాలు హైదరాబాద్ నగరం చుట్టూరులో కూడా ఇవాళ కబ్జాలు చేసి ఫామ్ హౌజులు ఇంకోటి ఇంకోటి ఇవాళ కట్టుకున్నది మీరు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? మీరు చేసినటువంటి దిక్కుమాలిన ఆర్థిక వ్యవస్థ నాశనం చేసిన దానికి ఏదో విధంగా ఇవాళ డబ్బు కొంత సమకూర్చుకుని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.